సార్, మాది కోనరావుపేట మండలం కొలనూరు గ్రామం, మాది వేములవాడ నియోజకవర్గం. గ్రామంలో 2009 నుంచి మేము రాజకీయాల్లోకి వచ్చినాం.
సార్, మీ పేరు, మీ డీటెయిల్స్.
నా పేరు బొలిగం కమలాకర్, గ్రామశాఖ అధ్యక్షుడిని. నేను 2009 నుండి రాజకీయాల్లోకి రావడం జరిగింది. అప్పుడు వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారిని చూసి నేను వారి అభిమానం కొద్దీ కాంగ్రెస్ పార్టీ చేసిన అభివృద్ధి పథకాలను చూసి నేను కాంగ్రెస్ పార్టీలో ఒక కార్యకర్త నుండి, గ్రామశాఖ అధ్యక్షుడి నుండి మళ్ళీ ఇందిరమ్మ కమిటీ మెంబర్గా ఇప్పుడు కొనసాగుతున్నా. మా ఎమ్మెల్యే గారు చాలా అద్భుతంగా ఒక ప్రతిపక్ష నాయకుడు ఎవరైనా సరే, ఎవరైనా రాని వారికి ప్రత్యేకంగా ఏ పని అంటే ఆ పని చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మళ్ళీ మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి త్వరలో వచ్చే నెల 2 సంవత్సరాలు పూర్తవుతుంది. అందులో భాగంగా ఆర్టీసీ మహిళకు ఆర్టీసీ బస్సు ఫ్రీ ఉచితంగా ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా రైతులకు 2 లక్షల రుణమాఫీ కూడా చేయడం జరిగింది. రైతులకు మళ్ళా బోనస్గా క్వింటల్కు 500 చొప్పున ఇవ్వడం జరిగింది. ఆరోగ్యశ్రీ పెంపు రూపొందించడం జరిగింది 10 లక్షల దాకా. అంతేకాకుండా మళ్ళీ ఈ మన కల్వర్ట్లైనా కానీ మళ్ళా గ్యాస్ సిలిండర్ 500కే సిలిండర్ ఇవ్వడం జరుగుతుంది. ప్లస్ గ్రామాలలో ఏ పని కావాలన్నా కానీ కమిటీ వాళ్ళైనా కానీ అన్నీ అదేవిధంగా ఏ కార్యక్రమం స్కూల్ అయినా కానీ ఏవైనా కానీ మంజూరు చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ వేములవాడలో గుడి డెవలప్మెంట్ గురించి 150 కోట్లు ఏ ప్రభుత్వం కూడా ఇవ్వలేదు. ఇప్పుడు డెవలప్మెంట్ అంటే ఇప్పుడు అవుతుంది. గత ప్రభుత్వంలో ఏ పనికి నోచుకున్న వేములవాడ నియోజకవర్గం వెనకబడి ఉంది. ఇప్పుడు ఈ 2 సంవత్సరాల లోపు చాలా అద్భుతంగా చాలా కంటిన్యూగా కార్యక్రమాలు చేసుకుంటూ పోతుండ్రు, ప్రజలందరినీ కలుపుకుంటూ.
సార్, మరి ప్రతిపక్ష పార్టీలు మీరు ఇచ్చిన హామీలు అమలు చేయట్లేదని చెప్పేసి విమర్శిస్తున్నారు. మరి మీరు ఇచ్చిన హామీలు ఎంతవరకు అమలు చేశారు?
అయితే ఏముందంటే ప్రతిపక్షాలు అనేది ఎప్పుడు చూస్తూనే ఉంటారు, ఏదో ఒకటి చేస్తూనే ఏదో ఒకటి అందాము అందాము అనుకుంటూనే పోతారు. రైతులకు రుణమాఫీ చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం, అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం. మళ్ళీ ఇప్పుడు వచ్చినాక 2 లక్షల రుణమాఫీ చేసింది, రైతు బోనస్ ఇచ్చింది, రైతు బంధు కూడా ఇచ్చింది. ఇంకేం కావాలి? రైతులను ఆదుకుంటుంది. రైతులకు పంట నష్టం వచ్చినా నష్టపరిహారం ఇస్తూనే ఉన్నది. రైతుల పక్షపాతం అంటేనే కాంగ్రెస్ పార్టీ.
అయితే గత 10 ఏళ్లలో ఒక పేదవాడికి పేరు నమోదు చేసుకోవాలన్నా కానీ నమోదు చేసుకోలేకపోయారు. పెళ్ళైన వాళ్ళైనా కానీ చిన్న పిల్లలైనా కానీ ఎవరికి ఒక రేషన్ కార్డు మంజూరు చేసిన పాపాన పోలేదు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన 2 సంవత్సరాల లోపు ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు అప్లై చేసుకున్నతోటే రేషన్ కార్డులు వచ్చినాయి. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు అప్పుడు ధనికులే సన్న బియ్యం తినేవారు, ఇప్పుడు పేద ప్రజలందరూ సన్న బియ్యం తింటున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ప్రజల పార్టీ. గత 10 ఏళ్లలో ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లు వేయలేదు. వాళ్ళు మాట్లాడుతున్నారు ఏంటంటే అప్పుడు మేము ఇచ్చినాం మేము ఇచ్చినాం అంటున్నాం. ఒక మండలానికి ఒక ఇల్లు ఇచ్చిన పాపాన పోలేదు అప్పటి ప్రభుత్వం. ఇప్పుడు వచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు పేరుట ప్రతి గ్రామంలో ఇల్లు లేదంటే అప్పుడు ఓటమడగమని చెప్పారు. అదేవిధంగా ఇప్పుడు 5 లక్షలు ఇచ్చి ఇల్లు కట్టించి ఇంట్లోకి పోయేటప్పుడు మళ్ళీ అదే ఎమ్మెల్యే గారు బట్టలు పెట్టి ఇంట్లోకి గృహప్రవేశానికి కూడా వస్తున్నారు. అది కదా కాంగ్రెస్ ప్రభుత్వం అంటే. గత 10 ఏళ్లలో దొరల రాజ్యం తప్పించి మరో రాజ్యం లేకున్నది. బీసీలైనా కానీ ఎస్సీ ఎస్టీ బీసీల మైనార్టీల ఐక్యత ఎవ్వరూ కూడా పట్టించుకున్న పాపాన పోలేదు. ఏమున్నా రావుసు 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 వాళ్ళదే పాలిపాలన జరిగింది. కానీ ఒక బీసీ బిడ్డగా ఎవ్వరికి కూడా అవకాశం ఇవ్వలేని ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం. మళ్ళీ రేవంత్ రెడ్డి గారి వచ్చిన తర్వాత ప్రజాప్రభుత్వంలో ప్రజాపాలన అనేది నడుస్తుంది. నెంబర్ 1 పొజిషన్లో ఉన్నది ఇప్పుడంటే బీఆర్ఎస్ ప్రభుత్వం వెళ్ళాక కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాకనే డెవలప్మెంట్ అన్నది తెలంగాణ ప్రభుత్వంలో జరుగుతున్నది.
సార్, ఇప్పుడు మరి ప్రజలకు కావాల్సింది రోడ్లు, డ్రైనేజీలు, కరెంటు, త్రాగునీరు. మరి మీ గ్రామంలో అలాంటి సమస్యలకి ఏం పని చేస్తున్నారు ఈ 2 సంవత్సరాలు?
అవునండి, మాకు బోర్లు అయినా కానీ కరెంటు బిల్లు కూడా రుణం అయిపోయి మాఫీ అయిపోయింది ఆల్రెడీ. బోర్లు కానీ డ్రైనేజీ కానీ సిసి రోడ్లు అయినా కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక వెంట వెంటనే మంజూరు అవుతున్నాయి, చేస్తున్నాం. బ్రిడ్జి కూడా కావాలన్నా కూడా 1,90,00,000 పెట్టి రావణపేట కోయ తొవ్వల బ్రిడ్జి లేకపోతే బ్రిడ్జి కూడా మంజూరు చేశాను. మా స్కూలు లేకపోయిండే సిద్ధస్తి వలస చేరిపోతుంటే మళ్ళీ దానికి 18 లక్షలు మంజూరు చేసి మాకు ఇవ్వడం జరిగింది. అది కూడా త్వరలోనే ప్రారంభించడం జరుగుతుంది.
సార్, ఇప్పుడు మరి ప్రజలు స్పందన ఎలా ఉంది గ్రామాలలో? కాంగ్రెస్ పార్టీ పాలన పట్ల ప్రజలు ఏమనుకుంటున్నారు? ఇంకా మిమ్మల్ని ప్రజలు ఏం కోరుతున్నారు?
చాలా డెవలప్మెంట్ అంటే ఇప్పుడు జరుగుతుంది. మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తేనే డెవలప్మెంట్ అవుతుంది. ఇప్పుడు ఆరోగ్యశ్రీ అయినా కానీ ఇందిరమ్మ ఇల్లు అయినా కానీ, ఫ్రీ బస్ అయినా కానీ, రైతు భరోసా అయినా కానీ, రైతు బీమా అయినా కానీ, బోనస్ అయినా కానీ ఇవన్నీ చేసుకుంటూ వెళ్తుండ్రు. మళ్ళీ మహిళలకు వడ్డీ లేని రుణాలు ఇవ్వబోతున్నారు త్వరలో. దాన్ని ఉంచుకొని ప్రజలు కూడా సంతోషంగా ఉన్నారు. మళ్ళీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం రావాలని వాళ్ళే కోరుకుంటున్నారు. ఖచ్చితంగా కూడా మళ్ళీ గ్రామాల్లో మళ్ళా తెలంగాణ ప్రభుత్వంలో మళ్ళీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే అధికారంలోకి వస్తుందండి.
సార్, మరి ఎమ్మెల్యే గారు ఎలా పనిచేస్తూ ఉన్నారు? మీకు ఎలా అందుబాటులో ఉంటున్నారా లేదా చెప్పండి.
ఆయనే పొద్దుగాల 6 గంటల నుంచి రాత్రి 10-11 గంటల దాకా ప్రజా మధ్యలో తిరుగుతుండు. తన తిండి ఏందో, తన కథ ఏందో, తన లెక్క ఏందో కానీ తెలియకుంటున్నది. ఆయన పని అంటారా, చిన్న పిల్లగారు వచ్చి కలవాలన్నా కానీ కలిసిపోతున్నారు. అప్పుడు ప్రభుత్వంలో రమేష్ బాబును కలవాలన్నా కానీ ఎవ్వరు కలవలేకపోయారు. ఇప్పుడైతే మా ఎమ్మెల్యే గారు కంటికి నిద్ర లేకుండా ప్రజల మధ్యలో తిరుగుతూ ప్రజా సమస్యలపై ఎప్పుడు తిరుగుతూనే ఉన్నాడు, చేస్తూనే ఉన్నాడు.